ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం వన్ వంద వచనము. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశము వలన నాకు వివేకం కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. నూట ఐదో వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఇక్కడ వందవ వచనం నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన వందవ వచనం నుంచి నూట ఐదు వచనం వరకు చూసుకుంటే దేవుని యొక్క మాట ఎంతో నెమ్మదిగా, నెమ్మదినిచ్చేదిగా, శాంతినిచ్చేదిగా, సమాధానాన్ని ఇచ్చేదిగా ఉంది ఈ వాక్యము. చూడండి, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను. ఇది ఎవరు చెప్తున్న మాట? దావీదు భక్తుడు చెప్తున్న మాట. దేవుని యొక్క ఉపదేశములు అంటే ఏంటి? దేవుడు చెప్పే మాటలు, దేవుని యొక్క వాక్యము. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన ఉపదేశములను లక్ష్యం చేయుచున్నాను అని దేవుడు దేవుడు చెప్తున్న మాటను లక్ష్యం చేస్తున్నారంట. ఎవరది చేసేది? దావీదు భక్తుడు. ఆయన లక్ష్యం చేయుచున్నాడు. మరి కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. దేనివలన విశేష జ్ఞానం వచ్చింది? దేవుని యొక్క వాక్యాన్ని లక్ష్యం చేయడం వలన విశేష జ్ఞానం వచ్చింది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, జ్ఞానం లేదు, నాకు జ్ఞానం లేదు, అమ్మో నాకు తెలివి లేదు అని మనం ఒక్కొక్కసారి ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో నాకు జ్ఞానం లేదు, అయ్యో నేను ఎలా చేయవలసింది ఎలా చేశాను అని మనము చాలా సందర్భాల్లో బాధపడుతూ ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యము చదివి ఆయన ఉపదేశ ఉపదేశములను మనం లక్ష్యం చేసిన యెడల వృద్ధుల కంటే ఎక్కువ విశేష విశేష జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. దుష్ట మార్గము అంటే ఏంటి? మన హృదయము దేవుని యొక్క మార్గంలో నడిచేదిగా ఉండాలి. దేవుని యొక్క మార్గంలో నడవకుండా వేరొక మార్గంలో వేరొక మార్గంలో నడిచేదైతే అదేమవుతుంది? దుష్ట మార్గం అవుతుంది. ఆ దుష్ట మార్గంలో ఎవరుంటారు? దేవుడు ఉండడు, అపవాది ఉంటుంది. దేవుని యొక్క మార్గము ఎంతో సరళంగా, సమాధానంగా, సంతోషంగా ఉంటుంది. మన పాదాలు ఎందులో నడవాలి? దేవుని యొక్క మార్గంలో నడవాలి. దేవుని యొక్క మాటలు వినే వినాలనే ఆశతో మన పాదములు పరిగెత్తాలి. దేవుని సన్నిధికి పరిగెత్తాలి. దేవుని మాటలు వినడానికి పరిగెత్తాలి. దేవుని యొక్క వాక్యం చదవడానికి మన పాదాలు పరిగెత్తాలి. దేవుని దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మన పాదాలు పరిగెత్తాలి. అప్పుడు దేవుడు మనకి విశేష జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు.
నేను నీ వాక్యం అనుసరించినట్లు. దేవుని యొక్క వాక్యాన్ని మనం అనుసరించాలి. నూట రెండవ వచనము, నీవు నాకు బోధించితివు గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. దేవుడు మనకి బోధించాడా లేదా? బోధించాడు. ఆజ్ఞలను ఆయన సిద్ధపరిచాడు, ఆజ్ఞలను స్థిరపరిచాడు. నీ జీవితంలో నా జీవితంలో ఆజ్ఞలను అనుసరించి నడవమని చెప్పాడు. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆజ్ఞలను పాటించే వారంగా ఉంటున్నామా, పాటించని వారంగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. అలాగే నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. న్యాయం ఏదో అన్యాయం ఏదో మన హృదయం చెప్తుంది, మన హృదయం విమర్శిస్తుంది. ఇది నువ్వు తప్పు చేస్తున్నావు అని మన హృదయాన్ని హృదయం నిందిస్తుంది. ఇది నువ్వు మంచి చేస్తున్నావు అని హృదయం సంతోషపడుతుంది. ఇక్కడే ఒక లాయరు ఉంటాడు. ఎక్కడ మన హృదయం చెప్పేది లాయరు ఏం చెప్తాడు? అన్ని నిజాలే చెప్తాడా? అబద్ధం కూడా చెప్తాడు. కానీ హృదయము లాయర్ కన్నా, అధికారుల కన్నా, అందరికన్నా ఎంతో విలువైన పాత్ర పోషిస్తుంది. ఇది తప్పు చేస్తున్నావు, ఇది రైట్ చేస్తున్నావు. నువ్వు మంచి చేస్తే హృదయం సంతోషిస్తుంది, సమాధానంతో నిండుకొని ఉంటుంది, నీ యొక్క హృదయంలో నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. అదే తప్పు మార్గాన్ని ఎంచుకుంటే నీ హృదయంలో సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు. ఆయన వాక్యము మన జిహ్వకు ఎంతో మధురము. అది ఒకరోజు చదివి ఆపేస్తే ఆ యొక్క రుచి తెలియదు. మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నెమరు వేసుకుంటూ చదువుకుంటూ వెళ్తే అవి మన జీవితంలో, మన హృదయంలో, మన నోటికి అవి జిహ్వకు ఎంతో మధురంగా ఉంటుంది. అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి అంట. తేనె తెలుసు కదా, అందరికీ తెలిసిన తేనె అంటే డాబర్ తేనె. అది ఎలా ఉంటుంది? తియ్యగా ఉంటుంది. అందులో కూడా అది అది ఏ రకంగా తయారవుతుంది? బెల్లం చే బెల్లంతో తయారు చేస్తారు. అదే అసలైన తేనె నువ్వు తిన్నావా? మంచిది. నేనైతే ఇప్పటి వరకు మంచి తేనెని నేను తినలేదు. ఎందుకంటే అది అది చిన్న సీసా వచ్చే పదిహేను వందలు ఉంటుంది. మరి నేనైతే ఒకసారి కూడా రుచి చూడలేదు. అది ఎలా ఉంటుందంట? ఈ డాబర్ తేనె తీయగా ఉంటే ఆ తేనె, అసలైన తేనె ఎంత తీయగా ఉంటుందో అంత తీపిగా ఉంటుందంట. అంత తీపి కన్నా ఇంకా ఎక్కువ తీపితో కూడుకున్నదే ఉంటుంది. ఏంటది? దేవుని యొక్క వాక్యము. అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశములను నాకు వివేకం కలిగెను. నీ ఉపదేశము వల్ల నాకు వివేకం కలిగెను. మన దేవుడు మనం ఏ త్రోవలో నడవాలో, ఈ మన జీవితంలో ఎటు ప్రయాణించాలో, ఎటు అడుగులు వేయాలో, ఏ రీతిగా మనము జీవించాలో దేవుడు మనకు వివేకాన్ని కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. మన జీవితంలో తప్పు మార్గం అన్నది మనం ఎంచుకోకుండా, పర్వాలేదు అయినా సరే ఇందులోనే వెళ్దాం అని అనుకోకుండా, ఆ మార్గాన్ని ఎంచుకోకుండా ఉండే ఉండేటట్లు మనం చూసుకున్నట్లయితే అవి మనకు ఎలా ఉంటుంది? మన హృదయానికి అసహ్యంగా ఉంటుందంట. ఎప్పుడైతే మన హృదయానికి అసహ్యంగా ఉంటుందో మనం ఆ తప్పు మార్గాన్ని ఎంచుకునే వారంగా ఉండము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నీ వాక్యము నా పాదములకు దీపమును. దేవుని వాక్యము మన పాదాలకు ఎలాగుంటుంది? దీపంగా ఉంటుంది. చీకటిలో, చీకటి బ్రతుకులో, చీకటి జీవితంలో, చీకటి కలిగిన పరిస్థితులలో, చీకటి అనుభవాల్లో ఉన్న నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నాకు నీకు మన వాక్యం వింటున్న మనందరికీ దేవుడు చెప్తున్న మాట, దేవుని వాక్యము మన పాదాలకు ఎలా ఉంటుందంట? దీపంగా ఉంటుందంట. చీకటిలో దీపాన్ని వెలిగిస్తే మనకు ఏం కనిపిస్తుంది? వెలుగు వస్తుంది. ఆ వెలుగులో ఎలా సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఆ రీతిగా మన హృదయము ఎంతో ఆనందంతో నిండుకొన్నదే ఉంటుంది. మరి ఈ లోకమనే చీకటిలో జీవిస్తున్న మనకు ఏం కావాలి? దేవుని వాక్యం కావాలి. ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మనం ధరించుకుంటామో మన పాదాలకు ఎలా ఉంటుందంట? దీపంగా ఉంటుందంట. మన త్రోవకు వెలుగై ఉన్నది, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నీ త్రోవకు నా త్రోవకు వెలుగు, వెలుగైన వాక్యము మనము ధరించుకొని వెలుగైన వాక్యంలో మనం ఉంటే, వెలుగైన ఆ వాక్యము అలక్ష్యం చేయకుండా మనం దాన్ని మనము గైకొంటే, ఇక్కడ చూడండి వందవ వచనము, లక్ష్యము చేయుచున్నాను. మనం కూడా దావీదు వలె లక్ష్యం చేస్తే మన పాదాలకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది. వెలుగులో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది. దుఃఖము, నిట్టూర్పు అన్నీ ఎగిరిపోతాయి. అవి అసమాధాన పరిస్థితులు. దేవుని వాక్యం లేని వారికి అసమాధాన పరిస్థితుల్లో ఉండి వారు అసమాధానంగా జీవిస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యాన్ని ధరించుకున్న మనము సంతోషంతో, సమాధానంతో దేవుని వెలుగులో నడిచే వారంగా ఉంటాం. కాబట్టి అసమాధాన పరిస్థితులు అవి మన కంటికి కనబడిన ఆ పరిస్థితులు మనకి ఉన్న ఏమాత్రం మనం వా వాటి వైపు చూడకుండా దేవాది దేవుడు సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త వైపు చూస్తూ మనం ముందుకు సాగిపోతాం. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, అసమాధానాన్ని దేవుడు తొలగిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. మన కుటుంబంలో మనకు అందరికీ సమాధానాన్ని ఇచ్చే దేవుడు, సమాధానాన్ని కర్త అయిన దేవుని వైపు చూస్తే మన జీవితంలో సమాధానం వస్తుంది, మన కుటుంబంలో సమాధానం వస్తుంది, సంతోషభరితులమై ముందుకు సాగిపోతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృప కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
తండ్రి, నీ వాక్యాన్ని లక్ష్యం చేసే వారి యొక్క జాబితాలో నన్ను మమ్మల్ని చేర్చండి ప్రభా. తండ్రి, నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్న ఉందన్నావు ప్రభా. నీ వాక్యము అవును తండ్రి మా పాదాలకు దీపంగా ఉండులాగిన ప్రభా కృప చూపించండి ప్రభా. ప్రతిరోజు నీ వాక్యాన్ని విడవకుండా చదివే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి అయ్యా. నీ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.